హాయ్ ఫ్రెండ్స్, మన ఆటోకి హెడ్ లోపల పగిలిపోయింది, అందుకే కొత్త హెడ్ తీసుకున్నాను. ఇది పాత హెడ్. పాత హెడ్ ఫ్రంట్ చిలుకలు ఉంటాయి కదా, పిస్టన్ పిస్టన్ దగ్గర మొత్తం పగిలిపోయింది. దానికోసం అని చెప్పేసి కొత్త హెడ్ తీసుకున్నాను. చూడండి, అది నాకు దగ్గర దగ్గర ఐదు వేల తొమ్మిది వందలు పడ్డది హెడ్. కొత్తది తీసుకున్నా బజాజు. మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను ఎక్కువ రేటు పెట్టానా తక్కువ రేటు పెట్టానా అది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇది పాత హెడ్ చూడండి, మొత్తం పగిలిపోయింది ఎక్కడికక్కడ. సౌండ్ డిఫరెంట్గా వస్తుంది. అప్పి సిటీ ఉంటుంది కదా, అప్పి సిటీ బీటింగ్ వస్తుంది అన్నమాట. దానికోసమే ఇక సెకండ్ హ్యాండ్ది తీసుకొని ఆల్టరేషన్ చేపించవచ్చు అంట. కాకపోతే అది దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు దగ్గరకు వస్తుంది. అందుకే నేను ఇక అయిందేమో అయిందని కొత్తది తీసుకున్నా. నాకు ఇది మొత్తం రిపేర్ చేపించడానికి దగ్గర దగ్గర ఏడు వేల ఐదు వందలు ఎనిమిది వేలు దాకా అయింది ఖర్చు. నా మా దగ్గర అయితే ఐదు వేల తొమ్మిది వందలు ఉంది హెడ్. మీ దగ్గర ఎంత ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి, ఓకేనా? బాయ్.